ఐపీఎల్లో ఆర్సీబీ తానేంటో ప్రూవ్ చేసుకుంది. ఒక దశలో టోర్నమెంట్ నుంచి అన్ని జట్ల కంటే మొదటగా నిష్క్రమించేలా కనిపించిన ఆర్సీబీ అన్నిటికంటే ఆఖరున ప్లే ఆఫ్స్ బెర్తును కన్ఫర్మ్ చేసుకుంది. మొదటి 8 మ్యాచ్ల్లో 7 ఓడిన ఆర్సీబీ ఆ తర్వాత వరుసగా 6 విజయాలు సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 218 పరుగులు చేసింది. అనంతరం చెన్నై ప్లే ఆఫ్స్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవడానికి 201 పరుగులు మాత్రమే అవసరమయ్యాయి. కానీ చెన్నై 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 191 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ మ్యాచ్లో టాప్ 5 highlights ఏంటో చూద్దాం. 1. బెంగళూరు super batting. కీలకమైన మ్యాచ్లో బెంగళూరు బ్యాటర్లు తమ సత్తా చూపించారు. క్రీజ్లోకి వచ్చిన వారు వచ్చినట్లు వేగంగా ఆడారు. కెప్టెన్ ఫాఫ్ డూప్లిసిస్ 54 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. 47 పరుగులు చేసిన కింగ్ కోహ్లీ కొంచెంలా హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. Second, Ruturaj Gaikwad failure. ఈ సీజన్లో చెన్నై తరపున టాప్ స్కోరర్గా నిలిచింది కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్. కానీ అత్యంత కీలకమైన ఈ మ్యాచ్లో ఋతు మొదటి బంతికే డకౌట్ అయ్యాడు. అది టీం మీద గట్టి ఇంపాక్ట్ చూపించింది. 3. పెద్ద దెబ్బ కొట్టిన దూబే. ఈ మ్యాచ్ అనంతరం సోషల్ మీడియాలో శివన్ దూబేకి అందరికంటే ఎక్కువ హీట్ తగులుతుంది. ఈ సీజన్లో అత్యద్భుత ప్రదర్శన చేసిన దూబే కీలకమైన ఈ మ్యాచ్లో 15 బంతుల్లో 7 పరుగులు మాత్రమే కొట్టగలిగాడు. దీనికి తోడు శివమ్ దూబే సరైన సమయంలో స్పందించకపోవడం వల్ల 37 బంతుల్లో 61 పరుగులతో మంచి టచ్లో కనిపించిన రచిన్ రవీంద్ర రన్అట్ అయ్యాడు. 4. ఆఖర్లో ఆదుకున్న ధోని జడేజా. ఒక దశలో లక్ష్యానికి చాలా దూరంగా కనిపించిన csk ధోని జడేజాల బ్యాటింగ్తో టార్గెట్కి చాలా దగ్గరగా వచ్చింది. కానీ చివరి ఓవర్లో ధోని భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ కావడంతో లక్ష్యాన్ని అందుకోలేకపోయింది. జడేజా 22 బంతుల్లో 42 పరుగులు, ధోని 13 బంతుల్లో 25 పరుగులు సాధించారు. 5. ప్లే ఆఫ్స్ బెర్తులన్నీ ఫిక్స్. ఈ మ్యాచ్తో ప్లే ఆఫ్స్ బెర్తులు అన్నీ ఫిక్స్ అయ్యాయి. టాప్ 4లో Kolkata Knight Riders, Rajasthan Royals, Sunrisers Hyderabad, RCB ఉన్నాయి. కానీ ఈ ఆర్డర్ మారే అవకాశం ఉంది.